హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీకు బొంగులో చికెన్ ఎలా చేసుకుంటారో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే నేను చాలా క్లీన్గా మెజర్మెంట్తో చూపిస్తున్నాను చూడండి. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బాస్మతి దావత్ రైస్ అయితే తీసుకున్నాము. ఈ విధంగా రైస్లోకి వాటర్ యాడ్ చేసుకుని టూ టైమ్స్ అయితే క్లీన్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న రైస్లోకి మరొకసారి మంచినీటిని వేసుకొని రెండు గంటల పాటు అయితే మూత పెట్టి నానబెట్టించుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ కాబట్టి మనకి హాఫ్ కేజీ చికెన్ అయితే సరిపోతుంది. చికెన్ అనేది ఈ విధంగా బోన్తో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు బొంగులో చికెన్లోకి ఐటమ్స్ ఏవేవి కావాలో నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను. మొత్తం చూసి అన్నీ రెడీగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇచ్చిన ఐటమ్స్ అన్నీ ఒక్కటి కూడా మిస్ చేయకుండా ఆల్ ఐటమ్స్ బిర్యానీ మసాలాలో అయితే వెయ్యాలి. ఇప్పుడు మనం ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక పెద్ద సైజు బేషన్ తీసుకోవాలి. అందులోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ అనేది ఈ విధంగా బోన్తో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా one and half tablespoon వరకు ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ స్పైసెస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి paste one and half tablespoon వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హోల్ బిర్యానీ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ ఆకులను ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ముక్కలుగా చేసి వేసుకున్నట్లయితే మనం మసాలా పట్టించి బొంగులోకి యాడ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజు ఉల్లిపాయలను ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా యాడ్ చేసుకొని వీలైనట్లయితే రెండు కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరబద్ద వరకు నిమ్మకాయని తీసుకొని ఆ రసాన్ని పిండుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మీరు ఏ ఆయిల్ యూస్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఆయిల్ యూస్ చేసిన తర్వాత ఒక్కసారి చేత్తో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ముక్కకి బాగా మసాలా పట్టించుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే ముక్కకు అనేది మసాలా పర్ఫెక్ట్గా పట్టి తింటున్నప్పుడు టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక మీడియం సైజు టమాటా పండును కూడా తీసుకుని ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టమాటా పండు అనేది మీరు ముందు యాడ్ చేయకూడదు. ఈ విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. పెరుగు అన్నది లాస్ట్లో యాడ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఈ విధంగా మూడు టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకుని మొత్తం కలిసేలా మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ అయితే ఇప్పుడు తీసుకుని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకునేటప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నా దగ్గర క్లిప్ అది మిస్ అయిందండి, వీడియో క్లిప్. ఈ విధంగా అయితే రైస్ని యాడ్ చేసుకుని మొత్తం చికెన్ రైస్ మొత్తం ఈ విధంగా అయితే మసాలా పట్టించి కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద అయితే ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి.
రైస్ని చికెన్లో వేసి మసాలా బాగా పట్టించి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే వెదురు బొంగులు అనేవి క్లీన్గా వాష్ చేసుకోవాలి. వెదురు బొంగులు అనేవి మనం ఎంత క్లీన్గా వాష్ చేసుకుంటే అంత మంచిది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్గా వాష్ చేసుకుని ఒక అరిటాకు అయితే అరేంజ్ చేసి పెట్టుకోవాలి. వెదురు బొంగులు అనేవి క్లీన్ చేసుకున్నప్పుడు అందులో లేయర్స్లా కొన్ని ఉంటాయి, అవి బయటకు వచ్చేంత వరకు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అరిటాకు అరేంజ్ చేసుకుని మనం ముందుగా మసాలా కలిపి పెట్టుకున్న రైస్ని చికెన్ని అయితే మూత మరొకసారి తీసుకుని ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వెదురు బొంగుల్లోకి అయితే ఈ రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా మీరు రైస్ యాడ్ చేసుకోకుండా చికెన్ పీసెస్ అయితే వేసుకోవాలి. రైస్ వేసుకున్నట్లయితే కింద పట్టేస్తుంది, అడుగు పట్టేసినట్లు అయిపోతుంది. ఈ విధంగా మూడు పీసెస్ వరకు వేసుకుని ఆ తర్వాత రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రైస్ని అయితే కుక్కుకుంటూ వేసుకున్నట్లయితే రైస్ అనేది పర్ఫెక్ట్గా అందులో పడుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బొంగులను మీరు పట్టుకొని కింద కొడుతూ రైస్ అనేది యాడ్ చేసుకున్నట్లయితే మీకు రైస్ అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. ఈ విధంగా రైస్ యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ పీసెస్ ఫైనల్గా వేసుకుని పైన ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక తీసుకొచ్చిన అరిటాకునైతే ఫుడ్ అనేది బయటికి లీక్ అవ్వకుండా ఈ విధంగా అరిటాకు సహాయంతో పైన పెట్టుకున్నట్లయితే ఫుడ్ అనేది బయటికి లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం దీనికోసం మంటని అరేంజ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు చూస్తున్నారు కదా, మంట అనేది అన్ని వైపులు ఒకేలా కాలేలా అయితే చూసుకోవాలి. ఈ విధంగా కాలుతున్న మంట పైన మనం ఇరవై ఐదు నిమిషాల పాటు బొంగులను బాగా కాల్చుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల పాటు కాల్చుకున్నప్పుడు మనం బొంగులను అటు ఇటు తిప్పుకొని కాల్చుకున్నట్లయితేనే లోపల ఉన్న ఫుడ్ అయినా పీసెస్ అయినా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మనం తింటున్నప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు వైపులు ఒకేలా కాల్చుకోవాలి. ఆ తర్వాత మనం ఒక పెద్ద ప్లేట్ తెచ్చుకొని ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఆ బొంగులను ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగితే బొంగులు అనేవి కాస్త చల్లబడతాయి. ఆ తర్వాత మీరు మరొక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ సహాయంతో లోపల ఉన్న ఫుడ్ అనేది బయటకు అయితే తీసుకోవాలి. మనం వేసిన క్వాంటిటీకి అయితే ఆ ఫుడ్ అనేది మాకు ముగ్గురికి అయితే సరిపోయింది. రైస్ చికెన్ పీసెస్ అయితే ఎక్కువైపోయాయి. ఆ క్వాంటిటీ బట్టి మీరు చూసుకొని చేసుకోండి. మీకు ఈ విధంగా చేసి తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా ఒకసారి బొంగులో బిర్యానీ అయితే ట్రై చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.